హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనమైతే చిత్రాడ గ్రామం దగ్గర వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, పొట్లకాయ పాదు పండించే విధానం చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం చూడండి ఫ్రెండ్స్. ఇంతలా పందిరి సౌకర్యంగా వేసి పాదు పందిరెక్కించి కూలీని పెట్టి పని చేయించి అండి ఎప్పటికప్పుడు నీరు తడి పెట్టి చేస్తే కానీ వీళ్ళకి కాపు దిగుబడి బాగా రాదండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ముందు వీడియోలో అయితే పూతముందండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కాపు దిగుబడి బాగా కాసిందండి. అలాగే పొట్లకాయ కాయడం కదండి, రేటు కూడా తక్కువ అండి మార్కెట్లో. చూడండి ఫ్రెండ్స్, నీరు తడి ఎప్పుడు ఎప్పుడు పెట్టాలండి. చూడండి పందిరి ఎలా వేసారు చూడండి, చిత్రాడ గ్రామంలో అండి. రైతు ఇంత సౌకర్యం చేస్తే కానీ పంట ఎంత దిగుబడి రాదండి. చూడండి ఫ్రెండ్స్, నేను ముందుసారి ఫస్ట్ వీడియోలో ఇది పూతముందండి, అప్పుడు మీకు చూపించాను. చూడండి ఫ్రెండ్స్, హైవే పక్కనే. ఇది మార్కెట్కి వచ్చారండి. ఇది మార్కెట్ పట్టుకెళ్ళడం కోసం. చూడండి ఎలా కడతారండి మార్కెట్ పట్టుకెళ్ళడానికి. కాయ ఎక్కడ నలగకుండా కొబ్బరికేసి కడతారండి, అంటే డ్యామేజ్ గట్రా అవ్వకుండానే నలుగు పోకుండా కడతారండి ఇలాగా కొబ్బరికేసి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్.